మనం పని చేసినా చేయకపోయినా ఏది చేసినా మనం ఆత్మలో బాగుండాలి. మా ఇంటికాడ కూర్చున్నా దేవుడు మా ఆత్మలో ఉన్నాడు. బైబిల్ చదవకపోయినా దేవుడు నా ఆత్మలో ఉన్నాడు. వచ్చి దేవుళ్ళు పాట పాడకపోయినా దేవుడు నా ఆత్మలో ఉన్నాడు. ఇక్కడ పరిచర్య పని చేయకపోయినా దేవుడు నా ఆత్మలో ఉన్నాడు. మన అసలు మందిరానికి వెళ్ళకపోయినా దేవుడు నా ఆత్మలో ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు? ఇంకా దేవుడు ఉండేది ఆత్మలోనే. ఆత్మలో నిజంగా దేవుడు ఉంటే ఇవన్నీ చేస్తాం మనం.
చేస్తాం.
ఇవన్నీ చేయటం లేదంటే ఊరికి ఆత్మలో ఉన్నాడు అని అనుకుంటున్నామే తప్ప ఎప్పుడు కూడా దేవుని ప్రేమించిన వాడు ఏం చేస్తాడంటే ఏదైనా ఇవ్వటానికి సిద్ధమవుతాడు.
లేడని
ఇప్పుడు మనం దేవుని ప్రేమిస్తున్నాం, దేవుడు తప్ప మాకు ఏది లేదు, దేవుడే మొదట, దేవుడి కోసం ఏదైనా చేస్తాం అంటాం, నోటికి పై మాట కనేస్తాం. కానీ ఏదైనా చేసే టయానికి వెనకాడుతున్నాం, ముందుకు వస్తున్నాం చెప్పండి.
ఇంకా
అంటే ప్రేమిస్తున్నామా? దాన్ని బట్టి ఏమర్థం, నోటితో ప్రేమిస్తున్నామని చెబుతున్నాం కానీ లోపల ప్రేమ అనేది లేదు.
ప్రేమించలేదు లేదు.
మన బిడ్డలు మనం ప్రేమించామనుకోండి, మనకి ఇష్టమైన ఇష్టమైంది కూడా ఏం చేస్తాం, వాళ్ళకి ఇచ్చేస్తాం. ఒక స్నేహితుడిని ప్రేమించామనుకోండి, అరే ఇదంటే నాకు భలే ఇష్టం రా, కానీ నీ మీద ఉన్న ప్రేమ నాకు ఏం అవసరం లేదని ఇచ్చేస్తాం. ఆ ప్రేమ ఏం చేస్తుంది? ఇప్పుడు ఆడవాళ్ళకి చీరలు చాలా ఇష్టం. ఎవరైనా ఒక ఆడపడుచు వచ్చింది, ఆడపడుచు వచ్చినప్పుడు ఇంచుమించుగా ఏం చేస్తారు, కొంచెం ఆ చీరలు కానీ అవి కానీ ఇవి కానీ ఏమిటి తీసుకుపోవాలని చూస్తారు కదా. అలాంటప్పుడు ఆ యొక్క వదిన లేకపోతే మరదలో ప్రేమ కలిగింది అయితే ఏం చేస్తుంది, బీరువా తెరిచేసి ఇదే ఈ చీర కావాలి, ఈ చీర నాకు నిజంగా ఇష్టం, లేకపోతే మీ అన్నయ్య నాకు ఎంతో ఇష్టపడి కొనిపెట్టాడు, లేకపోతే నేనే ఇష్టపడి దాన్ని కొనుక్కున్నా, నా జీవితంలో ఎవరికి కూడా ఇవ్వాలనుకోలే, సిరిగిపోయిన అట్టా పోవాలనుకున్నా, కానీ నీ మీద ఉన్న ప్రేమను బట్టి తీసుకుపో.
తీసుకోబోతుంది. తీసుకో.
దేవుడి స్తోత్రం కలిగింది కాక, హల్లెలూయా కదా. అంటే అది ప్రేమ. ప్రేమ ఏదైనా త్యాగం చేయటానికి ఇష్టపడుతుంది అన్నమాట. ప్రేమ శ్రమ పొందటానికి ఇష్టపడుతుంది. ప్రేమ ఒక మాట పెడతాకని ఇష్టపడుతుంది. ఒకళ్ళు ఆ తల్లిదండ్రుల్ని ఎంత భయంకరంగా తిడతారంటే పిల్లలు అని తిడతారు. కానీ తిట్టకూడదు, తిట్టాలని నేను చెప్పట్లే దాని గురించి, కానీ తిట్టకూడదు. అయినా సరే నవ్వుకుంటూ భరిస్తారు. ఎందుకు చెప్పండి? ప్రేమ ఏం చేస్తుందంటే కానీ నా బిడ్డే కదా అన్నట్టు. ఒక్కోసారి పిల్లలు కూడా తల్లిదండ్రులు భయంకరంగా బూతులు తిడతా ఉంటారు, లేకపోతే కొడతారు, ఏం చేస్తారు. కొంతమంది నోరు ఇప్పరు బాబు, కొట్టినా కూడా నోరు ఇప్పనే ఇప్పరు, తిట్టినా నోరు ఇప్పరు. కొంతమంది చిన్న మాటకి ఏ మూసుకో అంటే ఇంత పిల్లలే ఇంతోళ్ళే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, నువ్వు మర్యాద ఉండు ముందల, నేను నువ్వు చూసుకో, చెవులు గింగురు మాట ఒకసారి ఏంటంటే అంటే దాన్ని చూ అంటే తల్లిదండ్రులు నన్ను ప్రేమించి నా జీవితాన్ని నిలబెట్టడానికి రెండు మాటలు మాట్లాడుతున్నారులే అనుకుంటే అది ప్రేమ.
నేను స్వేచ్ఛగా బతకాలా, వాళ్ళు ఏమైపోతే నాకెందుకు అనుకునేది ఎదురు చెప్పే. నిజంగా దేవుడు కొంతమందికి ఆ కృప ఇచ్చాడు, కొంతమందికి అది లేని పరిస్థితులు అనుభవిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రస్తుత కాలాన్ని అయితే నేను చాలా మంచిగానే అనుభవిస్తున్నాను. ఎందుకంటే స్పందనాన్ని తిడితే ఒక్క మాట ఎదురు చెప్పదు. ఆనందాన్ని తిడతాను, అస్సలు పాపం నవ్వుతాడు. ఇంకా మీరు నమ్ముతారో లేదో, వాడు కొడతాకి వెళ్తుంటే ఎవరన్నా బాధపడతారు, పారిపోతారు కదా, ముద్దు పెడతాడు వచ్చి. కొడతాకి వెళ్తుంటే ముద్దు పెడతాడు వచ్చి, ఇంకేం కొట్టబుద్ధి. వాళ్ళు నేను అలిగి కూర్చుంటే చెప్పాలంటే, నేను అలిగి కూర్చుంటే వాళ్ళు వచ్చి పలకరిస్తారు. పెద్దోళ్ళు పలకరించాలి కదా, వాళ్ళు పలకరిస్తారు. నేను అన్నా ఏమన్నా నోరు ఇంత కూడా బయటికి మాట్లాడదు. ఆ కాసేపు ఇటు నవ్వుతూ ఇట్లా కూర్చుంటుంది అంతే. తర్వాత మళ్ళీ నేను కోపం తగ్గిపోయింది అనుకున్నప్పుడు మెల్లగా మాట్లాడదు. కాబట్టి ఆ తల్లిని బట్టి వాళ్ళు కూడా ఇంకా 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 బాగా చక్కగా నేర్చుకున్నారు. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే నేనేమంటున్నానంటే యేసు దీన్ని మనం ఎట్లా కలుపుకోవాలంటే మనం మన జీవితాలు ఎలా ఉపయోగించుకుంటున్నామో, ప్రేమగా ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. అదే ఎదురు చెప్పే పిల్లలు ఉన్నప్పుడు, లేకపోతే పిల్లల్ని చూడని తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు ఎంత గ గజిబిజిగా ఉంటున్నాయో మనం గమనిస్తే, ఆ సంతోషాన్ని మనం ప్రభువులో పొందాలంటే ప్రభువుని ఏం చేయాలి? మనం ప్రేమించాలి. ప్రభువును ప్రేమించాలి. మరి ప్రభువు ప్రేమించాలి కదా అంటే ప్రభు ప్రేమించడా లేదా? ప్రేమించాడు. ఇప్పుడు అంటారు, ఒక మంచోడికి అయితే ఏదైనా సాయం చేస్తారు, కానీ చెడ్డోడు అనేటప్పుడు టక్కన ఎవరు సాయం చేయడానికి కూడా వెళ్ళరు. వాడు ఆ దుర్మార్గుడు, ఈ దుర్మార్గుడు, నాకు ఇది చేశాడు అది చేశాడు, వాడికి ఎట్టా చేస్తాం అంటారా లేదా? చివరికి పిల్లలు కూడా ఎట్టా చెప్పారంటే, ఇప్పుడు వీడు బిస్కెట్ ఇచ్చాడు అనుకో, రేపు పొద్దున వాడు చాక్లెట్ ఇస్తాడు. వీళ్ళు ఈ రోజున ఏదైనా కూర వేసి ఇచ్చారనుకోండి, రేపు పొద్దున వాళ్ళు చట్నీ పచ్చడం వేసి ఇస్తారు. ఖాళీ గిన్నె ఇవ్వకూడదంట. కదా ఇట్లాంటి పరిస్థితులు ప్రేమలో. ఒక ఆమె నా దగ్గరికి ఇంత బుక్ పట్టుకొచ్చింది. సార్ వేరే వాళ్ళ పెళ్ళి ఉంది వెళ్ళాలా, వాళ్ళు ఎప్పుడో చదివించారో మా అమ్మాయికి, దీంట్లో ఎంత చదివించారు చూడండి సార్ అంది. సరే చూస్తే అది ఎప్పుడు ఉందనుకున్నారు? పన్నెండు సంవత్సరాల క్రితం. హల్లెలూయా. ఎప్పుడంట?
పన్నెండు.
పన్నెండు సంవత్సరాల క్రితం. అక్కడ ఎంతో రెండు వందల చిల్లర ఎంతో రాసి ఉంది. ఆ రెండు వందలు పట్టుకుని ఈ ఇప్పుడు వెళ్తుంది. పన్నెండు సంవత్సరాల క్రితం సపోజు ఆ రేట్లు ఎట్లా ఉన్నాయి? ఒక గిన్నె కొనాలన్నా ఇంత వచ్చేది అప్పుడు కదా. ఇప్పుడు కనీసం రెండు గ్లాసులు వస్తాయా? రావు కదా. పన్నెండు సంవత్సరాల క్రితం చక్కెర ఎంత ఉంది? కనీసం ఇరవయో లేకపోతే పన్నెండు అట అట ఉంది. కానీ ఇప్పుడు నలభై రూపాయలు దాటిపోయింది కదా. పన్నెండు సంవత్సరాల క్రితం నూనె ఎంత ఉంది? సపోజ్ మనం నలభై యాభై కూడా మన మందిరంలో తీసుకొచ్చాం. ఇప్పుడు ఎంత? నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై అట ఒక్కొక్క క్వాలిటీని బట్టి అయిపోయింది. మనం మారాలా వద్దా? ఆ బుక్ తీసుకొచ్చి పన్నెండు సంవత్సరాలది వాళ్ళు చేసింది ఈమె కూడా ఇప్పుడు తీసుకెళ్తాం. మనుషుల ప్రేమ ఎక్కడ ఉంటుందండి? ఇది ఎన్ని సంవత్సరాల క్రితం అదే, చివరికి పన్నెండు పదహారు ఏళ్ళ నుంచి కూడా అదే పద్ధతితో ఉంది.
అక్కడ అన్నీ పెరిగిపోయినాయి కదా. పెట్రోలు యాభై రూపాయలు అయితే అప్పుడు వచ్చేది, అరవై రూపాయలు అరవై ఎనిమిది రూపాయలు ఉండేది ఆ టైంలో. కొట్టించుకున్న వాళ్ళు వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు నూట పది రూపాయలు నూట ఇరవై రూపాయలు అయిపోయింది లీటరు. కానీ మన ఆదాయము ఆ పదే లేదా ఇరవైయే లేదా యాభైయే, కానీ పెట్రోలు పెరిగింది. అంటే ప్రేమ ఉన్న చోట ఏమవుతుందంటే త్యాగం ఉంటుంది. ఏముంటుంది? త్యాగం. అంటే నా కోసం నేనే కాదు, నా ముందు వాళ్ళు కూడా బతకాలి. ప్రభు ఇది నేర్పించింది మనకేంటంటే త్యాగాన్ని నేర్పించాడు. మంచి వాళ్ళ కోసం ఎవరైనా సాయం చేయొచ్చా, చెడ్డోళ్ళ కోసం చేయరు సామాన్యంగా. పాపులై ఉండంగానే యేసుక్రీస్తు ఏమో చేసేసాడంట, ప్రాణం పెట్టాడు. దేవుడి స్తోత్రం కలుగును. ప్రాణం ఏముంది అనుకుంటున్నారా? దాన్ని ఎవరో చాలాసార్లు మీరు చెప్పా. ప్రాణము విలువైంది, అవునా కదా? ప్రాణము చాలా విలువగా చూస్తారు అందరూ. ప్రాణం అంటే భయం ఉందా లేదా? సామాన్యంగా ఎంత ధైర్యం గల్లవాడైనా సరే ఏదో సమయంలో ప్రాణం గురించి భయపడతాడు. ఎవరైనా సరే ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమన్నారు అనుకోండి, నేను పెట్టను, నీ చేతనైన పని చేసి వాళ్ళని తెచ్చుకో, వీళ్ళని తెచ్చుకుంటారు ముందల. రేయ్ పెడతావా కోసేనా అంటే బాబు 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 ప్రాణం మాత్రము తీయొద్దు, కాదు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టేస్తా. అంటే ఏమి విలువైంది అక్కడ ఇప్పుడు? డాక్యుమెంట్సా లేకపోతే ప్రాణమా? అంటే ప్రాణం అంటే ఎవరికైనా భయమే. ఏదైనా సరే అదని ఇదని చెప్పేసి ఎవరికి ప్రాణం తీస్తామనేటప్పటికి లొంగిపోతాడు మనిషి. ఎక్కడైనా సరే ప్రాణం తీస్తామనేటప్పటికి ఆ కాలు పట్టుకుంటారు, లేదా పిల్లల్ని అడ్డం పెట్టుకుని ప్రాణం తీస్తామనేటప్పటికి ఆ ప్రాణం మాత్రం తీయొద్దు, కాలు ఏది కాదో తీసుకోండి అని అంటారు. అంటే ప్రాణం విలువైందా కాదా? ప్రాణం గొప్పదా కాదా? మరి ఆ విలువైన దాన్ని, ఆ గొప్పదాన్ని యేసుక్రీస్తు మన కోసము పెట్టేశాడు. అది కథ. అందుకే దేవుడు అంత ప్రేమమూర్తి కాబట్టి, అంత త్యాగం చేశాడు కాబట్టి ఈ లోకము ఉట్టిదే, దీన్ని నమ్ముకుని మీరు కూర్చోమాకండి. కాబట్టి అసలైన లోకము, అసలైన ఆట పైన ఉన్నది, నిజమైన జీవితము పైన ఉన్నది. ఈ లోకము ఒక యాత్ర లాంటిది. కాబట్టి మీరు ఇక్కడ ఎలా ఉండాలంటే పరిశుద్ధముగాను దేవునికి అను అనుకూలంగా మీ దేహాలని సజీవయాగంగా చేసేయండి. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. ఫస్ట్ ఏమిచ్చాడు దాంట్లో? దేహం. నీ దేహము, ధనము, సమయం. నీ దేహము దేవుడికి ఇవ్వాలి ముందల. నీ దేహమే దేవుని ఆలయం. ఈ కట్టడాలన్నీ కూడా మనం నివాసం ఉండి ఆరాధన చేసుకుంటానికి మాత్రమే. అసలు నిజమైన ఆలయం దేవుడిది ఏదంటే మన దేహం. ఈ గుండె గుడిలో ఆయన నివసిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా మనం నివాసం ఉండటానికి, మనం ఆరాధన చేయటానికి, మనం కూడుకుంటానికి ఒక బిల్డింగ్ రూపంలో ఉన్న ఆలయాలు ఇవి. నిజమైన ఆలయము, నిజమైన కోవెల మన యొక్క దేహమే, ఈ హృదయమే. దీన్ని ఏం చేయాలంట? సజీవ యాగంగా అర్పించుకోవాలి. అంటే మన దేహంతో సేవ చేయాలి. నా హృదయంలో ఉన్నాళ్లే, నేను ఇంటి దగ్గర ఉన్నా నా హృదయంలో ఉన్నాళ్లే, నేను ఇంకో చోట ఎక్కడ ఉన్నా నా హృదయంలో ఉన్నాళ్లే, దేవుడు మాకు తెలుసులే అని దేవుడి పనులు ఏమీ కూడా చేయకుండా మనం మాట మాత్రం చెబితే ఏమని రాయబడి ఉంది? క్రియలు లేని విశ్వాసము మృతము. మృతం అంటే చచ్చిపోయినంత సమానం. నువ్వు పనులు చేయకోకుండా నువ్వు ఉట్టి మాటలు మాత్రం చెబితే నీ విశ్వాసం నేను చచ్చిందంత సమానం. చచ్చింది ఏదైనా చేయగలుగుద్దా శవం? చచ్చిన శవానికి వైద్యం చేస్తే ఏమన్నా పాటిస్తుందా? చచ్చిన శవానికి సూది వేసినా, ఇంజక్షన్ చేసినా, మందులు వేసినా అది ఏమైనా ఉపయోగం ఉంటుందా? మన విశ్వాసం కూడా అలా. చెప్పింది చెయ్యాలి, లేదా తక్కువ చెప్పి ఎక్కువ చేయాలి. ఇంకా తక్కువ చెప్పి ఎక్కువ చేయాలి. అసలు మనం ఒక మంచి చేసింది మనం పదిసార్లు చెప్పుకోకూడదు. చెప్పాలంటే దేవుడు కోరుకున్నది అది. నాకు తెలిసేటట్టు చేయి, నేను అప్పుడు నేను దీవిస్తాను. రహస్యమందున్న దేవుడు దీవించాలంటే మీరు రహస్యంగానే సాయం చేయండి. ఆయన అనాథాశ్రమానికి కొన్ని కోట్లు సాయం చేశాడంట, లక్షలు కాదు కోట్లు సాయం చేశాడంట. ఈ ఆశ్రమం ఇంత గొప్పగా ఎట్లా కడుతున్నారు, ఇంత ఇంతమందిని ఎట్లా పోషిస్తున్నారని జనాలకు అర్థం కాలేదు, ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేది. ఒక్కరోజు కూడా ఆయన నేను ఇస్తున్నానని చెప్పండి అని కానీ, నేను ఇస్తున్నానని పేపర్లో వేయండి అని కానీ, నేను ఇస్తున్నానని టీవీల్లో చెప్పించండి అని కానీ ఒక్కరోజు కూడా చెప్పాలి. ఇది ఎవ్వరికి కూడా తెలియనియొద్దు, దేవుడు తెలిస్తే చాలన్నాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. తర్వాత ఎవరో మీడియా వాళ్ళు అనుకోకోకుండా ఆయన ఇస్తున్నప్పుడు గమనించి ఆ ఫోటోలు తీసేసి అప్పుడు పేపర్లు వేశారన్నమాట. దాగి ఉన్న దాతృత్వం అంటే దాచిపెట్టైనా సరే ఆయన చేస్తున్నాడు, ఆయన గొప్పలు చెప్పుకోలేదు అని. ఆ విధంగా చూడండి, మనుషులందరూ ఒకే రకంగా సేవ చేయరు. కొంతమందికి కండపుష్టి ఉంటుంది. వాళ్ళు ఏమంటారంటే, మా మాకు దగ్గర డబ్బులు లేవు, మేము కండలతో కష్టపడతాం, ఇగో ఈ పరిచర్య అంతా చేస్తాం, ఊడుస్తాం, నీట్గా చేస్తాం, నా మందిరాన్ని నీట్గా పెట్టుకుంటాం, అంతా కూడా శుద్ధిగా చూసుకుంటాం, కానీ డబ్బుగా మేము చేయలేము. కొంతమందికి డబ్బు ఉంటుంది, చేసే ఓపిక ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే, మేము డబ్బుగా ఎంత కావాల్సినా సేవకు సాయం చేస్తాం, కానీ చేసే ఓపిక లేదు, వేరే వాళ్ళతో చేపించండి కదా. కొంతమందికి డబ్బు ఉండదు, కండా ఉండదు, మంచి మంచిగా పరిచర్య చేస్తారు ఇక్కడ. అంటే ఒక పాటలు పాడే విషయంలో, వాక్యాలు చెప్పే విషయంలో, పది మందిని తీసుకొచ్చే విషయంలో, వాళ్ళకి వీళ్ళకి సువార్త చెప్పే విషయంలో, ఇట్లాంటి వాటికి ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క కోణంలో సేవ చేస్తేనే అది నిజమైన సంఘము. అందరూ ఒకే రీతిగా చేయలేకపోవచ్చు. కొంతమంది తక్కువ ఉండా ఎక్కువ సహాయం చేస్తారు. అంటే అమ్మో అంత చేయగలుగుతున్నారా మీరు అనిపిస్తుంది సపోజ్. కొంతమంది ఎక్కువ ఉండా అసలు వాళ్ళు చేయవలసినంతే చేయరు. అట్లాంటి రకాలు ఎంతోమంది ఉంటారు. అయితే దేవుడు ఏమన్నాడంటే, అట్టి మనుషుల్ని ఎవరు ఎంత విత్తుతారో అంత నేను పంటనిస్తాను.
అట్లాగే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు దైవ కార్యాల విషయంలో, దేవుడి పనుల విషయంలో, నువ్వు సహాయం విషయంలో ఎంత ఎక్కువగా చేస్తున్నావో అక్కడ నేను దాచిపెట్టి ఉంచుతాను. దేవుడి స్తోత్రం కలుగును గాక. నేను అక్కడ దాచిపెట్టి ఉంచుతాను అంటున్నాడు. ఇవన్నీ నిజాలు. ఈ కనిపిస్తావి, అవి కనిపించవు, అంతే తేడా తప్ప ఇవన్నీ కూడా నిజాలు. నీ దేహమును ఏం చేయాలంట? దేవుడికి సమర్పించాలి. దేవుడికి సమర్పించిన వ్యక్తి ఏదైనా చేయగలుగుతాడు. మనం పరిశుద్ధమైన దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మనది మన ఈ పని, ఈ కష్టము, ఈ బాధ, ఈ కరువు ఎందుకు చేస్తున్నాం? మనం ఊరినే కాదు. అదే ఈ పని లేకోకుండా మనం సొంతంగా పడుతుంటే అది వేస్టే. కానీ ఇంత కష్టమైనా, ఇంత నలిగిపోయినా, బాధపడినా, పస్తులున్నా, పడుగాపులున్నా దేనికోసం అంటే ఒక మంచి ఫలితం పైన మనకు ఉంది. పౌలు గారు అంటాడు, మా కష్టము మీకు సుఖము, మా యొక్క పస్తులతో చేసిన ప్రార్థన మీ కడుపు నిండుతుంది, మేము పడే కరువు మీకు సమృద్ధినిస్తుంది. మీ దైవ సేవకుడు మీకోసం నలిగితే మీకేం కలుగుతుందంట? సుఖం అనేది కలుగుతుంది. ఈ రోజున విశ్వాసులుగా చాలామంది సంతోషంగా, సుఖంగా, మీరు మీ బిడ్డలు అన్ని రకాలుగా కాస్త బాగుండు, కడుపు నింపుకుని బాగుంటున్నారంటే మీ వెనకాల ఒక దైవ సేవకుడు నలిగిపోతున్నాడని ఎంతమంది గుర్తిస్తున్నారు? కొంతమంది మాత్రం గుర్తిస్తున్నారు. ఒకరు నలిగితేనే, గోధుమ గోధుమ గింజ చచ్చిపోతేనే అది మొలకెత్తుద్ది. మేము దినదినం చచ్చేది ఎందుకంటే హ్యాపీగా బతకలేక. స్తోత్రం కలుగును. ఒక ఆయన సేవ చేస్తే సంవత్సరం కష్టపడితే ఒక వ్యక్తి మారారంట. తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత ఇరవై మందిగా అట్లా ఇదయ్యారంట. ఆయన చనిపోయిన తర్వాత ఈయన ఆయన ఉండంగా సరే సరైన జనాలు లేరు, ఆయన ఉండంగా సుఖపడలేదు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఈ రోజున వాళ్ళ సంఘ బిడ్డలు, వాళ్ళ శిష్యులు చేస్తున్న సేవ ఇండియాలోనే గొప్పదిగా మారిపోయింది. దేవుడి స్తోత్రం కలుగును. సర్వే జనా సుఖినో భవంతు అంటే అందరూ పూనుకుంటే ఆ ఏ కార్యమైనా సుఖాంతంగా జరుగుతుంది, లేకపోతే జరగదు. ఒక సీమ వెళ్ళి ఆహారం తేలేదు, అన్ని సీమలు కలిస్తేనే కావలసినంత వర్క్ అక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకు ఏం చేయాలంటే మన ఆత్మలో దేవుడు ఉండాలే అని ఇంటికాడ కూర్చుండే కాదు, కానీ మనము దేహాన్ని ఏం చేయాలంట? సమర్పించాలి. దేవుడు స్తోత్రం కలుగును గాక. దర్జాగా తిరిగేదే కాదు, తిరిగే టైంలో తిరగాలి, కూర్చునే టైంలో కూర్చోవాలి. అవసరమైతే ఎవరు ఒకరింటికి వెళ్తే కుర్చీలు లేవు, నేను కుర్చీలో అయితేనే కూర్చుంటానమ్మా, నేను సార్ అంటే కుదురుద్దా? కిందైనా కూర్చోవాలి. పది రకాలు పెట్టేవాళ్ళు ఉంటారు, ఏమి పెట్టలేని వాళ్ళు ఉంటారు, అది కూడా తినాలి. ఏ స్థితినైనా కూడా అర్థం చేసుకోవాలి దేవుడి బిడ్డలు. చేసుకున్నప్పుడే మనం అందరిలోకి వెళ్తాం, అందరిలో కలుస్తాం, మన దేహము దేవుని ఆలయంగా మారుతుంది. చాలా మనం చేసేది చాలా తక్కువ శ్రమ అండి. నేను చెప్పాలంటే నిజంగా చాలా తక్కువ శ్రమ. మీ బిడ్డలు కూడా, మీ బిడ్డలు మీ బిడ్డలు కూడా ఈరోజు అనుకుంటాం, ఇట్లాంటి వాడు మారతాడా, ఇట్లాంటి పాప మారుతుందా, ఈ ఇట్లాంటి వాడు మారతాడా, ఈ నా కడుపు నుంచి చెడగొట్టాడు, ఇట్లా నా బిడ్డలు నేనే పాడు చేసుకున్నా, నేనే చెప్పుకోక పాడు చేసుకున్నా, మీరు చెప్పారు సార్ బాగానే మేమే పాడు చేసుకున్నాం, మీరు చెప్పినప్పుడు మేము వినలా అని ఒప్పుకుంటున్నారు. ఒకవేళ పనికిరారు, నా బిడ్డలు ఎందుకు చేయలేరు అనుకున్న వాళ్ళే రేపొద్దున చేయొచ్చేమో, గొప్ప సేవ చేయొచ్చేమో, వాళ్ళే సాక్ష్యం చెప్పొచ్చు. ఎన్నో సంవత్సరాలు ఈ స్థలానికి పిలిచినా కానీ మేము రాలేదు, అర్థమైంది మాకు అని వచ్చే రోజు వస్తుందేమో. దేవుడు గొప్పడా కాదా? దేవుడు స్తోత్రం. నేను చెప్పేది ఏంటంటే, ఒక ఆశీర్వాదం కలగాలంటే ఆశీర్వాదానికి ముందు మన పరిచర్య దేవుడికి చేయాలి. ఒక మంచి పంట కోయాలంటే మంచి ఇత్తనము వేయాలి. మంచి ఫలితం రావాలంటే నువ్వు దాంట్లో మొదట కలుపు తీయటంలో, నీళ్లు పెట్టడంలో, ఎరువేయటంలో, దాన్ని చూసుకుంటంలో, పురుగు పట్టకుండా చూసుకుంటంలో బాధ్యత కలిగి ఉంటే నీ చేతికి మంచి పంట వస్తుంది. అది ఏమీ లేకోకుండా నువ్వు అక్కడ నాటేసేసేసి వచ్చి దర్జాగా కూర్చుని నీ సొంత పనులు నువ్వు చూసుకుంటా, మళ్ళీ అది ఆరు నెలలకు మూడు నెలలకు అందరూ కోతలకు వస్తున్నప్పుడు వెళ్ళి చూడండి ఏముంటుంది అక్కడ? అందరి పంటల్లాగా ఉంటాయా చెప్పండి? ఏముండదు. అది ఏదైనా వస్తే ఆ పిల్లలకి అంగేసి అట్ట అట్ట వచ్చి రావచ్చు. అంటే మనం అది చేసి నేను ఇంత కష్టపడ్డాను, నాకు ఇంత ఫలితం వచ్చిందని చెప్పుకునే రోజు వస్తుంది. ప్రభువా వాళ్ళందరి కోసం అందరికంటే కూడా ఎక్కువ చేశాను, ఏంటి నేను నా పరిస్థితి? కానీ ఏమీ చేయకోకుండా ఉట్టి ఆశీర్వాదాన్ని మాత్రమే కోరుకుని నేను అట్టుండాలి ఎట్టుండాలంటే దేవుడు నాకేం చేయడండి, ఏ ప్రయోజనము కూడా. అది ఊరిని అరసటము, గోల పెట్టుకుంటాము, తర్వాత మనం ఏమి ఫలితం లేకుండా ఊరిని బాధపడి మనసులో ఏదో పోగొట్టుకున్న బాధతో వెళ్ళిపోవడం తప్ప ఏది కూడా ఉండదు. మనం మార్పు చెందినప్పుడే ఇక్కడ ఏమనుంది కదా, మీ శరీరములను సమర్పించుకుని దేవుడు వాత్సల్యముతో బతిమాలుకుంటున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైంది. మార్పు చెందాలి, నూతనం అవ్వాలి. కొత్తగా మారిన మీరు ఆ కొత్త మనసుతోనే ముందుకి సాగాలి.